నా పేరు పూర్ణానంద్ అండి. నేను తెనాలి నుంచి వచ్చాను. నాకు ఐ ప్రాబ్లం ఉండటం వల్ల క్యాట్రాక్ట్ ప్లస్ రెటీనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ రెండింటి కోసం డాక్టర్ సుబ్బారావు గారి దగ్గరికి vijayawada రావడం జరిగింది. నేను అంతకుముందు కూడా ఈ ఐ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల నాకు ఒక 1-2 ఇయర్స్ నుంచి ఉండటం వల్ల నేను తెనాలిలోనే ఇద్దరు ముగ్గురు డాక్టర్లని, vijayawada కూడా మన పెద్ద హాస్పిటల్ అది, ఆ హాస్పిటల్, తర్వాత గుంటూరులో కూడా పెద్ద హాస్పిటల్, ఆ రెండు హాస్పిటల్ అవి కాకుండా అక్కడ రెటీనా సంబంధించిన ప్రైవేట్ డాక్టర్స్ దగ్గర కూడా నేను చూపించడం జరిగింది నాకు. అయితే వాళ్ళు మామూలుగా క్యాట్రాక్ట్ ఉంది, ఇక అది చేసుకోవడం మీరు, ఇంకా మీకు రెటీనా దెబ్బతిన్నది చేయటానికి ఏమీ లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సరే అని చెప్పేసి నేను ఫస్ట్ లెఫ్ట్ ఐలో క్యాట్రాక్ట్ ఉంటే దానికోసం మా తెనాలిలోనే నేను చేయించుకోవడం జరిగింది. వాళ్ళు ఏం లెన్స్ వేసారో ఏంటో ఏం తెలియదు, నాకు చూపు ఇంప్రూవ్మెంట్ అవుతుంది, 50,000 రూపాయల దాకా అవుతుంది అని చెప్పారు. సరే నేను చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత నాకు ఆపరేషన్ చేసిన తర్వాత నాకు చూపు ఇంప్రూవ్మెంట్ అవ్వలేదు. మళ్ళీ నేను కళ్ళజోడు పెట్టుకొని వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. అంతకుముందు కళ్ళజోడు లేకుండా మీరు వర్క్ చేసుకోవచ్చు అని వాళ్ళు చెప్పారు. ఆ లెన్స్ వేస్తే వాళ్ళు ఏం లెన్స్ వేసారు ఏందో కూడా మాకు ఫైల్లో రిపోర్ట్లో కూడా ఏం లేదు. ఇక తర్వాత మళ్ళీ ఇప్పుడు కుడి కంట్లో ప్రాబ్లం ఉంటే ఇంకా నేను సుబ్బారావు గారి దగ్గర, డాక్టర్ సుబ్బారావు గారి దగ్గరికి వచ్చాను. డాక్టర్ గారు నా కంటి ప్రాబ్లమ్స్ రెండు చెక్ చేసి రెండు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రెండు కూడా నీకు లేజరు అవి ట్రీట్మెంట్ చేసి తర్వాత నరానికి సంబంధించింది కూడా, రెటీనా సంబంధించింది కూడా ట్రీట్మెంట్ చేస్తాము. దాని తర్వాత క్యాట్రాక్ట్ సంబంధించింది కూడా లెన్స్ ఏ లెన్స్ వేస్తారో ఏంటో కూడా అంతా క్లియర్గా మాకు చెప్పడం జరిగింది. డాక్టర్ గారు చేసిన టెస్టులన్నీ కూడా అక్కడ మన అంత పెద్ద హాస్పిటల్కి వెళ్ళినా కానీ అక్కడెక్కడ కూడా ట్రీట్మెంట్లు నాకు ఏమీ చేయలేదు. ఏదో నార్మల్గా ఫొటోస్ అవి తీశారు కానీ వేరే ఏం చేయలేదు. సారు దానికి సంబంధించిన మెడిసిన్ సంబంధించిన కానీ అవన్నీ కూడా కంట్లో నాకు వేసి అవన్నీ కూడా ఇవాళ చేయటం జరిగింది. నేను కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా అటు ఇటు తిరిగి చివరికి ఎత్తుకొని ఇప్పుడు రావాల్సి వచ్చింది. నేను డాక్టర్ గారిని యూట్యూబ్లో 3 ఇయర్స్ నుంచి కూడా ఫాలో అవుతూనే ఉంటాను. ఫాలో అయినా కూడా మనకు ఎట్లా ఉంటుందంటే మనం వెళ్ళాల్సిన చోట వెళ్ళకుండా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాము. చివరికి అనిపించింది డాక్టర్ గారి దగ్గరికి రావాలనిపించింది. అందుకని డాక్టర్ గారి దగ్గర ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి చేయించుకొని చూపించుకొని చేయించుకోవడం అంతా జరిగిందనమాట. ఇక్కడైతే చేసిన ట్రీట్మెంట్లు కానీ ఏమైనా కానీ అన్నీ కూడా నాకైతే సాటిస్ఫాక్షన్గా ఉంది. తర్వాత స్టాఫ్ కూడా రిసీవింగ్ కానీ అంతా కూడా బాగుంది. ఇక్కడ మనం అనుకున్నంతగా పెద్దగా ఖర్చు అవుతాయని నేనైతే అనుకోవట్లేదు. తక్కువలోనే అయిపోయిందని నేను అనుకుంటున్నాను. నాకు కూడా చూపు ఇంప్రూవ్మెంట్ అవుతుందని ఒక నమ్మకం కూడా వచ్చింది. అదండి.
నమస్తే అండి. మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా పేరు Dr.B.SUBBARAO, నేత్ర వైద్య నిపుణుడిని. SK super speciality laser eye hospital, Nakkal road 5వ లైను, సూర్యారావుపేట, vijayawada. మా ఫోన్ నెంబర్ 9441364655. సో మీకు అనేక రకాలైనటువంటి వీడియోలు అందించాను ఇంతకుముందు. అంటే ఉజ్వల్ టీవీ కానీ లేదా Dr.B.SUBBARAO EYE INSTITUTE అని యూట్యూబ్ ఉంటుంది, దాంట్లో కూడా చూడొచ్చు. ఇప్పుడు ఏమంటే మీకు లైవ్లో క్యాట్రాక్ట్ ఆపరేషన్ అంటే బాగా ముదిరిపోయినటువంటి డిఫికల్ట్ శుక్లాలు. ఇదిగో ఆయన ఆ పేషెంట్ యొక్క శుక్లం చూడండి ఎలా ఉందో. దీన్నే న్యూక్లియర్ క్యాట్రాక్ట్ అంటాం. అంటే ఫాకో ఇవన్నీ చేయొచ్చు కష్టపడి, కాకపోతే ఇటువంటి కేసులు ఫాకోలో చేయాలంటే చాలా కష్టమవుతుంది. అంటే ఎక్కువ సేము టైం పడుతుంది. దాన్ని రకరకాలుగా ముక్కలు చేసి తీసేయాలి. ఇదనుకోండి మేము జస్ట్ కొద్దిగా పెద్ద ఇన్సెషన్ ఇచ్చి ఆ మొత్తాన్ని తీసేస్తామన్నమాట. సో ఇదే మీకు ఆపరేషన్లో కూడా చూపించామన్నమాట. సో దీంట్లో రకరకాల ఐఓఎల్ ఉంటాయి. అంటే క్యాట్రాక్ట్ తీసేసిన తర్వాత మళ్ళా వాళ్ళకు లోపల అద్దం అమరుస్తామన్నమాట. సో ఈ అద్దాలు కూడా ఇట్లా రెండు రకాల కలర్లు ఉంటాయి. ఇట్లా లైట్ ఎల్లోయిష్ టింజు ఇవి ఇలాగా, లేదా వైట్ అద్దాలు అన్నమాట, ఇలా వైట్గా ఉంటాయి ఇవి మీకు. సో వీటిల్లోని మళ్ళా మీకు మామూలుగా మూడు రకాలు ఉంటాయి. ఒకటేమో మోనోఫోకల్ ఐఓఎల్ అంటాం. ఇది మోనోఫోకల్ అంటే అద్దం మొత్తం కూడా ఒకే రకంగా ఉంటుందన్నమాట. ఇది మోనోఫోకల్ ఐఓఎల్ అంటాం. అలాగే కొంతమందికి యాస్టిగ్మాటిజం అని ఉంటుంది, అంటే ఒక యాంగిల్లో డిఫెక్ట్. సో వీళ్లకు టారిక్ ఐఓఎల్ అని ఇది వాడుతుంటాం. అలాగే దీంట్లలో కూడా ఈడిఓఎఫ్ ఐఓఎల్ అని కూడా ఉన్నాయన్నమాట. అలాగే వీళ్లకు ఇప్పుడేమంటే కొంతమంది ఇలా మల్టీఫోకల్ ఐఓఎల్ అంటాం. ఇలా చూసారా మొత్తము ఎన్ని గీతలు ఉన్నాయో ఇవి. ఇదంతా కూడా రింగులు రింగులు ఉంటాయి. కొన్నేమో 12 రింగులు, కొన్ని 16 రింగులు ఇలా ఉంటాయి అన్నమాట. కలర్ అంటే టింట్ ఉంటే ఇలా ఉంటాయి. సో ఈట వల్ల ఇవి ఖరీదు ఎక్కువగా ఉంటాయి. చాలామందికి అపోహ ఏమంటే ఖరీదు ఎక్కువైతే బాగా క్వాలిటీ ఉంటుంది అని. కానీ మీకు ఈ మల్టీఫోకల్ ఐఓఎల్లో లైటింగు 30% పైనే తగ్గిపోతుంది అన్నమాట. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు రకరకాల నైట్ టైం ఎస్పెషల్లీ పగులు అనిపించవు కానీ నైట్ టైము రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే రెండు రెండు బొమ్మలు కనపడ్డము, డాజిలింగ్ అయిపోవడము, లైటు ఒక్కోసారి అసలు డ్రైవింగే ప్రాబ్లం అయిపోవడము, అటువంటి రకాలు ఉంటాయి. ఎందుకంటే ఈ లైటింగ్ ఈ రకరకాల రంగుల వల్ల లైటింగ్ అంతా కూడా ఇది డిఫ్రాక్ట్ అయిపోతుంది అనమాట. అంటే చల్లా చెదరైపోతుంది. సో అందువల్ల మేమేమంటే వీటికి మళ్ళా ఖరీదు మీకు 80-90 వేల నుంచి 1,50,000 వేస్తారు. ఏది ఒక కంటికి ఒక్కసారి ఆపరేషన్కి అనమాట. ఏది ఇవి. తర్వాత లైటింగ్ చెప్పాను, ఏది 30% లైటింగ్ తగ్గిపోతుంది. అలాగే డ్రైవింగ్లో అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్లస్ అమెరికాలో కూడా 100కి 85 నుంచి 90% ఈ మల్టీఫోకల్ ఐఓఎల్ వాడరు. ఎందుకంటే అక్కడ కూడా మీకు $5,000 నుంచి $6,000 వరకు అవుతుంది ఇది ఒక్క కంటికి. అదే ఇది మోనోఫోకల్ ఐఓఎల్ అంటాం. సో ఇదైతే ఏమవుతుందంటే మీకు 95% లైటింగ్ ఉంటుంది. ఇది చూడండి, మామూలుగా చూసినా కూడా ఎవరైనా అద్దానికి రింగులు రింగులు కొడతారా లోపల? ఏమంటే వీళ్ళు చెప్పడం ఏమంటే ఇది డిఫ్రాక్ట్ అయిపోయి రిఫ్రాక్ట్ అయిపోయి మీకు దూరము దగ్గర అన్ని బాగా కనిపిస్తాయని చెప్తారనమాట. కానీ చాలా మందిలో నూటికి మళ్ళా ఇది పెట్టినా కూడా, మల్టీఫోకల్ పెట్టినా కూడా మళ్ళా 100కి 20-30 మందిలో దగ్గర చూపు చూడాలంటే కళ్ళజోడు వాడాలి. అలాగే ఈ మోనోఫోకల్లో ఇవి మొత్తము 95% పైనే లైటింగ్ ఉంటుంది అన్నమాట. తర్వాత ఈ యొక్క పొర అనేది వస్తుంది. ఏది 100కి 10 నుంచి 25 మందిలో ఈ లెన్స్ పెట్టిన తర్వాత ఇదంతా లెన్స్ అనమాట, రౌండ్. దాని వెనుకలు ఉంది చూడండి పొర అనేటువంటిది, దాన్నే పోస్టీరియర్ క్యాప్సూల్ ఒపాసిటీ అంటాం అనమాట. అంటే మేము ఆ పొర మీదనే ఈ యొక్క అద్దం అనేదాన్ని అమరుస్తామన్నమాట. సో అది వచ్చినప్పుడు మళ్ళా మేము యాగ్ లేజర్ ట్రీట్మెంట్ అని ఇస్తామన్నమాట. ఇది ఈ మిషన్తో ఇది ఒక 2-3 నిమిషాల్లోనే అయిపోతుంది. సో ఈ ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా కూడా ఈ మోనోఫోకల్ ఐఓఎల్ అయితే ఏమి మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు వచ్చిన పేషెంట్దే ఇదనమాట. సో వీనికి పొర ఉంటే ఒక 2-3 నిమిషాల్లోనే మనము లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చి నయం చేసామన్నమాట. సో అలాగా ఈ మల్టీఫోకల్లో మొన్న కూడా ఒక డాక్టర్ వచ్చాడు, ఇది ఇట్లా పొర ఏర్పడి. సో వీళ్లకు యాగ్ లేజర్ ఇవ్వాలన్నా కూడా చాలా డిఫికల్ట్ అనమాట. ఇది ఆయనకు కూడా డాక్టర్ అయినా కూడా 1,50,000 వేశారు ఒక కంటికి. తర్వాత ఇప్పుడు మళ్ళా యాగ్ లేజర్ చేయాలన్నా కూడా ప్రాబ్లం. ఈ విషయం మళ్ళా వాళ్ళతో డిస్కస్ చేయలే. ఏది పొర వస్తే మళ్ళా మనకు లేజర్ ఇవ్వాలి, ముందేమో 3 నెలలు బాగానే ఉంది అంట, ఆ తర్వాత మళ్ళా మస్క్ అయిపోయిందండి, ఇప్పుడు నేనేం చేయాలి అని మొన్న మన దగ్గర వచ్చి కనుక్కున్నాడు అనమాట. నేను చెప్పాను, పొరకు ఉన్న ఒకే ట్రీట్మెంటు లేజర్ కిరణాలు ఇవ్వాలి. కాకపోతే లేజర్ కిరణాలు ఇచ్చినప్పుడు ఈ యొక్క సెంటర్లో ఇస్తాం, మొత్తము లేజర్ అనేది ఇవ్వమన్నమాట. సో ఈ యొక్క రింగులన్నీ కూడా చివరి వరకు ఉంటాయి అన్నమాట, కొద్దిగా వదిలేసి, ఇది మల్టీఫోకల్లో. సో వాళ్ళకు కూడా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. సో అందువల్ల ఆ పాయింట్ దృష్టిలో పెట్టుకున్నా కూడా మల్టీఫోకల్ అనేటువంటిది అంత అడ్వైజబుల్గా నేను నా దగ్గరికి వచ్చే పేషెంట్లలో 100కి 100 మంది కూడా మల్టీఫోకల్ అనేటువంటిది అడ్వైజ్ చేయము. ఎందుకంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఒకటి డబ్బులు ఎక్కువ, తర్వాత ప్రాబ్లమ్స్ ఎక్కువ, మళ్ళా డ్రైవింగ్లో ఈ కాలంలో ప్రతి ఒక్కడు డ్రైవరే, అంటే 2 వీలర్ అయినా ఉంటుంది, 4 వీలర్ అయినా ఉంటుంది, అట్లీస్ట్ సైకిల్ కూడా తొక్కాలన్నమాట. ప్రతి ఒక్కడు నైట్ కూడా ఈ కాలంలో ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళాలి. అటువంటి అప్పుడు కూడా అందులో ఇప్పుడు వచ్చే లైట్లు కూడా బయట ఎల్ఈడి లైట్లు అంటాం, చాలా ఎక్కువ ఫోకసింగ్ ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. సో అందువల్ల నా యొక్క అడ్వైజ్ ఏమంటే మీకు ఒకటి టైం ఆదా అవుతుంది, మనీ ఆదా అవుతుంది, కాంప్లికేషన్లు తక్కువగా ఉండవు. ఇంకోటి కూడా ఏమి, పొరపాటున మనం లెన్స్ పెట్టినప్పుడు అదే ఈ మోనోఫోకల్ అయితే కొద్దిగా జరిగినా కూడా ఫోకస్ మీకు ప్రాబ్లం ఉండదు. అదే దీంట్లో అయితే ఆ పొజిషన్లో కొద్దిగా మార్పు వచ్చినా కూడా మీకు విజన్లో చాలా తేడా వస్తుంది అన్నమాట. అలాగే మీకు చాలామంది వాళ్ళు చెప్పినట్టు మీకు అన్ని చూపులు అన్ని రకాలుగా ఫుల్గా కనపడదు అనమాట. మేమేం చేస్తామంటే ఈ మోనోఫోకల్ ఐఓఎల్ పెట్టి దీంట్లో -1, 1.25, 1.5 ఉండేటట్టు సెట్ చేస్తామన్నమాట. అంటే పోస్ట్ ఆపరేటివ్ రెసిడ్యువల్ రిఫ్రాక్షన్ అంటామన్నమాట. అప్పుడేమి దగ్గర చూపు బాగానే కనిపిస్తుంది, అలాగే కంప్యూటర్ వర్క్ కూడా బాగా కనిపిస్తుంది అనమాట. ఏది -1, 1.25 పెడితే ఈవెన్ దీనికన్నా కూడా ఎన్నో రెట్లు బాగా కనిపిస్తుంది అనమాట దగ్గర చూపు 1.5 అలా ఉంటే అనమాట కంప్యూటర్. ఎందుకంటే దీంట్లో లైటింగ్ అనేటువంటిది కొంత డిఫ్రాక్షన్ అయిపోతుంది అనమాట, డాజిలింగ్ అయిపోతుంది. దీంట్లో అటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే పొర వస్తే ఈజీగా చేయొచ్చు అనమాట. ఏది ఎందుకంటే ఇది కొద్దిగా తేడా ఉన్నా కూడా మీకు విజన్లో తేడా అనేటువంటిది ఉండదన్నమాట. తర్వాత ఇంతకుముందు చెప్పినట్టు మీకు ఈ డిఫికల్ట్ కేసులన్నిటికి కూడా మాన్యువల్గా ఫాకో కన్నా కూడా, అంటే మేమేం చేస్తామంటే ఎక్కువగా మాన్యువల్ పద్ధతిలోనే చేయడం వల్ల ఈ క్యాట్రాక్ట్ను ముక్కలు చేయకుండా వెంటనే ఒకే దాన్ని చూసేస్తామన్నమాట. సో దానివల్ల కూడా అనేక రకాల అంటే ఆ ఫాకో ఎక్కువగా వాడితే ఈ కంటి నల్లపాప అంటాం, దాని యొక్క వెనుకల కణాలు ఉంటాయి. ఆ కణాల వల్లనే ఆ కార్నియా అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో అవి ఒక్కోసారి మామూలుగానే 5 నుంచి 10% కణాలు ఈ ఫాకోలో దెబ్బతింటాయి. ఇటువంటి అప్పుడు ఎక్కువగా ఫాకో వాడితే ఈవెన్ 15% కణాలు కూడా దెబ్బతినిపోయేటువంటి అవకాశం ఉంది. అదే మాన్యువల్ అయితే మేము కొన్ని సెకండ్లలోనే 15-20 సెకండ్లోనే మేము ఆ లెన్స్ అనేటువంటి తీసేస్తాం. అదే ఫాకోలు అయితే 2, 3, 4, 5 నిమిషాలు మిషన్ వాడాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే అంత హార్డ్గా ఉంటాయి న్యూక్లియర్ క్యాట్రాక్ట్లని, అలాగే పెద్దగా ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి పొరపాటున ఏదన్నా సన్న ముక్క కూడా, అంటే ఆ లెన్స్ వెనుకల పొర అంటామే, ఆ పొర కూడా పగిలిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది ఎక్కువసేపు వాడితే అన్నమాట. సో అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా వరకు కూడా ఈ మాన్యువల్ పద్ధతిలో మనము తగ్గించేటువంటి అవకాశం ఉందన్నమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా, అంటే షుగర్ పేషెంట్లు ఉన్న వాళ్ళకైతే ఇంకా ఎక్కువ కణాలు, ఎక్కువ కార్నియా కణాలు దెబ్బతింటాయి. అలాగే ఈ యొక్క కాంప్లికేటెడ్ అంటే ఒక్కోసారి ఆస్తమా ఇటువంటి ఉన్నటువంటి వాళ్ళల్లో ఈ యొక్క లెన్స్ అనేది అతుక్కొని పోయి ఉంటుంది అనమాట లోపలి పొరలకు, వాటిని సైనీకియా అంటాం. సో అవన్నీ కూడా రిలీజ్ చేయడేసి అప్పుడు మనం తెస్తాం. అలాగే ఫాకోలు అయితే ఆ రిలీజ్ చేయడము ఇటువంటి అన్నీ కూడా కొంత ప్రాబ్లంగా ఉంటుంది అనమాట. సో అందువల్ల మీకు ఎటువంటి డిఫికల్ట్ కేసు ఉన్నా కూడా, క్యాట్రాక్ట్ ఉన్నా కూడా, అంటే ఈవెన్ 95 సంవత్సరాల వాళ్ళకు కూడా మేము క్యాట్రాక్ట్ అనేటువంటి చేసామన్నమాట. అలాగే ఈ మైనస్ పవర్ కూడా మేము రిఫ్రాక్టివ్ లెన్స్ ఎక్స్చేంజ్ అనే పద్ధతిలో అంటే 7 పవర్ నుంచి 20 పవర్ వరకు కూడా, 6 నుంచి 20 పవర్ కూడా మేము ఈ యొక్క ఐఓఎల్ను పర్మనెంట్ పద్ధతిలో అమరుస్తామన్నమాట. అలాగే చాలామంది ఏమంటే వీళ్ళకు ఐసీఎల్ అనేటువంటిది అమరుస్తూ ఉంటారు. ఈ ఐసీఎల్ కన్నా ఈ ఐఓఎల్ అనేది ఎంతో పర్మనెంట్ లైఫ్ లాంగ్ పరీక్ష. ఈ మైనస్ పవర్ వాళ్ళకి ఇదిగైనా అరేంజ్ చేస్తే మళ్ళా లేటర్ ఆను శుక్లం వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న లెన్స్ని తీసేసి అప్పుడు ఈ ఐఓఎల్ని అమరుస్తామన్నమాట. ప్లస్ ఖరీదు కూడా తక్కువ అనమాట ఐసీఎల్తో పోలిస్తే. ఐసీఎల్ అనేది ఒక్కొక్కంటికి 60, 70, లక్ష, లక్షన్నర కూడా వేస్తుంటారు. మేమేమంటే ఈవెన్ ఇంపోర్టెడ్ పెట్టిన 40-50 వేలల్లోనే ఒక్కొక్కంటికి అయిపోతుంది. ప్లస్ పర్మనెంట్ ట్రీట్మెంట్, ఇంకా దీన్ని మించిన టెక్నాలజీ అనేటువంటిది లేదనమాట. ఎందుకంటే లెన్స్ ఒరిజినల్ పొజిషన్లో మనము ఈ యొక్క లెన్స్ని పెడతామన్నమాట. సో అందువల్ల క్యాట్రాక్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనల్ని సంప్రదించి మెరుగైన చికిత్స మీరు పొందుతారని ఆశిస్తూ మీ కంటి doctor Dr.B.SUBBARAO, SK super speciality laser eye hospital, Nakkal road, 5వ line, Suryaraopeta, Vijayawada. Phone number 9441364655. నమస్తే అండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.